చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో గురువారం మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలు ఘనంగా కాంగ్రెస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనాటి కాలంలో సమాజంలో గల అసమానతలను తొలగించడానికి చదువు ఒక్కటే మార్గమని గుర్తించి తన భార్యకు విద్యాబుద్ధులు నేర్పి మొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా దేశానికి అందించిన మహనీయుడని అన్నారు. డాక్టర్ అంబేద్కర్ ని ఆదర్శంగా తీసుకుని జీవితకాలం ఆయన ఆశయ సాధనకు కృషి చేసిన జ్యోతిరావు పూలే బాటలో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పులి సత్యం, ఏఎంసీ డైరెక్టర్ నాగుల శంకర్, నాయకులు లింగంపల్లి అజయ్, పోతరాజు శ్రీనివాస్, వెంకటి, జ్యోతి నాయకులు పాల్గొన్నారు.
మెజర్మెంట్ వచ్చినాయా?
పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను అమర హాయ్ అమర హాయ్ జ్యోతిరావు ఫులే అమర్ రహే, అమర హాయ్ అమర హాయ్ జ్యోతిరావు ఫులే. చందుర్తి మండల కేంద్రంలో మహనీయులైన జ్యోతిరావు పూలే గారి వర్ధంతి వేడుకల్లో మా చందుర్తి యువకులు అందరూ కలిసి వారి ఫోటోకు పూలు వేయడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా చందుర్తి గ్రామంలో అందరి సహాయ సహకారాలతో కూడా ఆ యొక్క మహనీయులై కూడా విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అతి తొందరనే ఆ యొక్క విగ్రహాలను కూడా ఆవిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలి తెలియజేస్తున్నాము. ఎందుకంటే అన్ని కొన్ని అనుకూల కారణాల వల్ల వర్షాలు చేయబట్టి కొన్ని సందర్భాల బట్టి వాటిని విగ్రహాలను మనము విగ్రహ ఆవిష్కరణ చేయకపోవడం జరిగింది. ఇప్పుడు అతి తొందరనే ఈ విగ్రహాలను కూడా ఆవిష్కరించేందుకు మా యొక్క అందరి సహాయ సహకారాలతో చేస్తామని కోరడం జరుగుతుంది. ఈ యొక్క పో ఈ యొక్క ప్రోగ్రాంలో మాజీ సర్పంచ్ అయిన గుట్ట ప్రభాకర్ గారు, అదేవిధంగా మొన్నటికి మొన్ననే మన రుద్రంగి మార్కెట్ డైరెక్టర్ అయిన నాగుల శంకరయ్య గారు, అదేవిధంగా మాజీ వార్డు మెంబర్లు తిరుపతి కానీ, అజయ్ కానీ, బాబన్న కానీ, వీళ్ళందరి సమక్షంలో ఇటు కొదర సీను, వెంకటి, సురేషు, మళ్ళీ ఇటు అందరి ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాంలో కూడా దాదా గారు కూడా రావడం జరిగింది. అందరి ఆధ్వర్యంలో చేయడం జరిగింది.
మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతిని మరి గ్రామ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య జరుపుకొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతిరావు పూలే గారు జీవించి ఉన్నటువంటి కాలంలో మరి శూద్రులకు, అతిశూద్రులకు విద్యను నిరాకరించబడ్డప్పుడు ఆ విద్య యొక్క గొప్పతనాన్ని గుర్తెరిగి తను విద్యావంతుడై తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేను మరి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది ఈ సమాజంలో అట్టడుగు వర్గాలకు మరి విద్యను అందించి వారందరికీ ఒక వెలుగు చూపినటువంటి మహనీయుడు. మరి అంత అంతటి గొప్ప వ్యక్తిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే తన గురువుగా భావించి వారు ఇచ్చినటువంటి ఆదర్శాలు, వారు ఇచ్చినటువంటి ప్రేరణ, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి ద్వారా ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించి వారు మహాత్మా అని పిలిపించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారికి నివాళులు అర్పించి మరి మరొక్కసారి జోహార్లు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా మరి నాయకులు పులి సత్యం, నాగుల శంకర్ గారు, పోతరాజు శ్రీను, వెంకటి, నాగుల శంకరయ్య, బాబు, తిరుపతి వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది.